రాజేంద్రనగర్ సర్కిల్ మైలర్ దేవుపల్లి డివిజన్ లక్ష్మీగూడ వాంబే కాలనీలో బటర్ ఫ్లై హాస్పటల్ ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంప్, రంగారెడ్డి జిల్లా district legal cell authority legal awareness కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా సీనియర్ జడ్జి ఇంద్రదేవి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు పృథ్వీరాజ్, స్థానిక నేతలు రఘు, మహిళా సంఘాల నేతలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పృథ్వీ గారు పూల మొక్కనిచ్చి సన్మానిస్తున్నారు. అందరి కూడా అటువంటి వైద్యము మరి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటువంటి స్థాయిలో వాళ్ళు మీ అందరి కూడా సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో వసంత్ కుమార్ అని hospital.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.